హాయ్ అండి, నాది sairamtalks channel అండి. ఈరోజు krishnamukundamurariserial ప్రోమోలో ఏం జరిగిందో చూసేద్దాము. కృష్ణ వచ్చేసి ముకుంద దగ్గర నుంచి ఇంటికి వెళ్తుంది. భవానీదేవి హాల్లో కూర్చుంటుంది. భవానీదేవి అడుగుతుంది, కృష్ణ ఎక్కడి నుంచో వస్తున్నావని. కొంచెం వర్క్ ఉంటే బయటికి వెళ్ళి వస్తున్నా అని చెప్పి కృష్ణ చెప్తుంది. ఆ తర్వాత వచ్చేసి భవానీదేవి అంటుంది, నీ డెలివరీ కోసం అని చెప్పి నేను ఇంకా ఇక్కడ ఉన్నా, లేకపోతే ఎప్పుడో నేను యూఎస్ వెళ్ళిపోయేదాన్ని అని చెప్పి అంటే కృష్ణ చాలా బాధపడుతుందండి. తర్వాత వచ్చేసి మన కృష్ణ వాళ్ళ పెద్దమ్మకి ఏం కల వస్తుందని అంటే కృష్ణకి ఏదో జరగబోతుందని కల వస్తుందండి. దాన్ని ప్రభాకర్ తోటి చెప్తుంది, కృష్ణమ్మకి ఇట్లా నాకు కల వచ్చింది, ఏదో చెడు జరగబోతుందని చెప్పి. ప్రభాకర్ అంటాడు, ఏ ఊకో ఇలాంటివన్నీ నువ్వు మాట్లాడకు, తనకి ఏం జరగదు, కావాలంటే నువ్వు వెళ్ళిరా తన దగ్గరికి అని చెప్పి మాట్లాడతాడు. సో అప్పుడే కృష్ణ వచ్చేసి గేట్ దగ్గర నుంచి కనిపిస్తుంది. ఈలోపు వీళ్ళిద్దరు షాక్ అవుతారు. ఈ ఇదేంది మనం ఇప్పుడే అనుకున్నాం కదా, కృష్ణ ఇంతలోపు మన ఇంటికి వచ్చేసింది. కృష్ణ రావడం చూడగానే ప్రభాకర్ అంటారు, ఏమైంది కృష్ణమ్మ, నువ్వు ఇలా చిక్కిపోయావు, ఏమైనా జరిగిందా, ఇంట్లో ఏమైనా ప్రాబ్లం అయిందా, అందుకే ఇలా వచ్చావా అని అడుగుతాడు. కృష్ణ ఒకటేసారి వాళ్ళిద్దరిని గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తుందండి.